నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో దారుణం చోటు చేసుకుంది. మరొక్క రోజు గడిస్తే కొడుకు కాలేజీకి వెళ్తాడని తల్లిదండ్రులంతా సిద్ధం చేశారు. 10వ తరగతి పూర్తి చేసిన కొడుకుకి హైదరాబాదులోని ఒక ప్రైవేటు కాలేజీలో చేర్పించేందుకు ఫీజు కూడా చెల్లించారు. స్నేహితులతో కలిసి సరదాగా గడిపేందుకు ఏసీసీ క్వారీకి వెళ్లిన విద్యార్థి స్నానానికి క్వారీలోకి దిగి మృత్యువాత పడ్డాడు. కాలేజీకి వెళ్తాడనుకుంటే కనిపించకుండా పోయాడంటూ తల్లిదండ్రులు రోదించిన తీరు అక్కడున్న వారిని కలిచివేసింది. ఈ సంఘటన Manchiryala పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏసీసీ క్వారీ వద్ద చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాలోని జాఫర్ నగర్లో ప్రైవేటు బ్యాంకు ఉద్యోగి సాదుల ప్రసాద్ నివాసం ఉంటూ ఉన్నాడు. ఆయన భార్య లావణ్య కోటపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ ఉంది. వీరిద్దరికి కుమారులు హర్షిత్ 15 సంవత్సరాలు, ధనుష్ ఉన్నారు. హర్షిత్ను హైదరాబాదులోని ఒక పాఠశాలలో చదివించారు. ఇటీవల 10వ తరగతి పూర్తి చేయగా ఇంటర్ కోసం హైదరాబాదులోని ఒక ప్రైవేటు కాలేజీలో చేర్పించారు. ఈ నెల 5వ తేదీన కాలేజీకి వెళ్లాల్సి ఉండగా అన్ని ఏర్పాట్లు చేశారు. హర్షిత్ చిన్ననాటి స్నేహితులందరూ 10వ తరగతి పూర్తి చేసి వేరువేరు కాలేజీల్లో చేరారు. గురువారం హైదరాబాదుకు వెళ్లాల్సి ఉండడంతో స్నేహితులతో కలిసి సరదాగా గడిపేందుకు మంగళవారం ఏసీసీ క్వారీకి వెళ్లారు. బిర్యానీ పార్టీ చేసుకుని ఫోటోలు దిగారు. స్నానం చేసేందుకు హర్షిత్తో పాటు మరొక స్నేహితుడు క్వారీలోకి దిగారు. హర్షిత్ లోతుకు వెళ్లి నీట మునిగి చనిపోయాడు. గమనించిన స్నేహితులు భయంతో బయటకు వచ్చి ఏం చేయాలో తెలియక ఏడుస్తూ కూర్చొని ఉండిపోయారు. కాబట్టి ఎవరైతే ముఖ్యంగా ఈత అని సరదా అని చెప్పేసి చాలామంది బావులకు, చెరువులకు, ఇటువంటి క్వారీలకు వెళుతూ ఉంటారో దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. ఏదైనా మీరు ఆనందంగా సంతోషంగా గడపాలనుకుంటే స్నేహితులందరితో కలిసి ఒక హోటల్కు వెళ్ళి బిర్యానీ తిని ఆనందంగా జరుపుకోండి. కానీ ఇలా నీళ్ళల్లోకి వెళ్ళి సరదాగా గడుపుతామనుకుంటే ఇప్పుడు ఆ యొక్క పిల్లవాడు చనిపోయాడు. ఆ యొక్క తల్లిదండ్రులు రోధిస్తూ ఉన్నారు. ఈ యొక్క తీరని శోకం ఏదైతే ఉందో ఎవరూ తీర్చలేనిది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.